యాక్చువల్గా ఇప్పుడు Jani Master కేసు కూడా మీరు అన్నట్టు she minor అని చెప్పారు, తర్వాత యాడ్ చేశారు ఆ సెక్షన్, దానికన్నా ముందు రిపీటెడ్ అని చెప్పారు. బట్ అంటే నేను వాళ్ళ వైఫ్తో మాట్లాడినప్పుడు కానీ, లేదంటే ఒక కొరియోగ్రాఫర్ ఒక కస్తూరి అని వాళ్ళ వైఫ్ ఫ్రెండ్ ఎవరు ఉన్నారు, ఆవిడ అనటం ఏంటంటే బేసిక్గా వీళ్ళు they are in live in relation for some time, అంటే they are already అంటే ఒక పెళ్లి చేసుకుందాం అనే ఒక అగ్రిమెంట్ కూడా వచ్చారు.
అవును అవును.
బట్ తర్వాత ఏంటంటే Jani Master మనసు మార్చుకోవడం వల్ల, పిల్లల్ని చూసో లేకపోతే వైఫ్ మాటలు వినో మొత్తానికి ఏదైతే ఏమైందో అక్కడి నుంచి బయటికి రావడం వలన ఆమెను
ఇది రివర్స్ నేను చెప్తా. అసలు ఫస్ట్ పోక్సో గురించి మాట్లాడదాం, తర్వాత దీనికి వద్దాం.
యా.
Jani Master ఈవిడ కలిసింది. మరి వాళ్ళు ఇచ్చే యాడ్లో 18 నుంచి 24 వయసుగా ఉన్న వాళ్ళు డ్యాన్సర్స్ ఉత్సాహవంతులు వచ్చి మీరు అప్లై చేసుకోండి అని చెప్పి ఇచ్చారు. మరి అట్లాంటి వాళ్ళే కదా వస్తారు.
అవును.
అండ్ ఢీ జోడీలో కదా ఆవిడ పరిచయం.
అంటే అవును అవును అవును.
మరి ఆవిడ చేసిన డ్యాన్సులు కావచ్చు, ఇవన్నీ కావచ్చు, కొంతమందికి జుగుప్సాకరంగా, కొంతమందికి అశ్లీలంగా, ఇలా రకంగా అనిపించవచ్చు. మరి వాళ్ళు డ్యాన్స్ని ఒక ఆర్ట్ ఫామ్లో చూసేవాళ్ళు చప్పట్లు కొట్టచ్చు. బట్ ఏదేమైనా అక్కడ జడ్జిలు చెప్పిన మాటలు నేను మీకు చెప్తాను. Seduction, whatever her name is, Jani మాస్టర్తో affair ఉన్న అమ్మాయిని సిడక్షన్ ఇరగదీశారండి.
yeah యా.
అద్భుతమైన అద్భుతం సిడక్షన్. సిడక్షన్ అంటే ఏంటండి?
జుగుప్స.
మనుషులు జూబుక్స్ కాదు, మనుషులను ప్రొవోక్ చేయడం, ఒక మగాళ్ళని రెచ్చగొట్టేట్టు టెంప్ట్ చేసే విధంగా చేసే డ్యాన్స్నే సెడక్షన్ అంటాం అన్నమాట.
ప్రొవోక్ చేయడం, సెడ్యూసింగ్.
అద్భుతంగా చేశారు. ఒక 16 ఏళ్ల అమ్మాయితోటి అలాంటి పని చేయించడం ఏ రకంగా కరెక్ట్? ఇప్పుడు ఆఖరికి పోర్ను కూడా మనం వదిలేస్తున్నాం, కానీ చైల్డ్ అబ్యూస్ కింద వాళ్ళ చిన్నపిల్లల్ని ఎవరన్నా చూపిస్తే వాళ్ళు చాలా కఠిన చర్యలు. వాళ్ళు చూసినా తప్పే, తీసినా తప్పు, చూసిన వాళ్ళు ఇంకా చాలా పెద్ద తప్పు, పెద్ద నేరం. మరి ఇలాంటి ఇంటిమేట్ సాంగ్స్ చేసే సిచ్యువేషన్ ఉన్నప్పుడు నువ్వు మేజర్ కాని అమ్మాయిని, ఒక 16 ఏళ్ళ అమ్మాయిని ఎలా తీసుకొని లోపల డ్యాన్స్ చేయించావు? ఫస్ట్ క్వశ్చన్ ఆ చేయించిన వాళ్ళకి ఎలా? ఎందుకంటే ఇప్పుడు జానీ మాస్టర్కి అక్కడ పరిచయం అయినప్పుడు ఏమనుకుంటారు, ఓకే ఇది జోడీ కదా, అందరూ అడల్ట్లే వస్తారు కాబట్టి అని ఆయన అడల్ట్లానే ఆవిడని ట్రీట్ చేసి ఉంటాడు. దానికోసం ప్రతి ఒక్కరిని కూడా వచ్చిన వాళ్ళందరినీ నీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇవ్వమ్మా, లేకపోతే నీకు అదే కదా.
అది జడ్జిగా అవసరం ఉండదు అది.
ఇప్పుడు ఎవరికి అవసరం? కండక్ట్ చేసే వాళ్ళకి ఆవిడ ఏజ్, ఆ ప్రొఫార్మా, ఆవిడ ఆధార్ కార్డు తీసుకొని కరెక్ట్గా ఏజ్లో ఉందా లేదా అని చెప్పి తీసుకోవాల్సిన అవసరం వాళ్ళకి ఉంది.
అవును.
వచ్చిన తర్వాత కంటెస్టెంట్లు ఆవిడ పార్ట్నర్స్ కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు, ఆవిడ ఒక అడల్ట్లానే ట్రీట్ చేస్తారు తప్ప ఆవిడ మైనర్ అని ఎందుకు అనుకుంటారు?
ఎస్
ఎందుకంటే that's taken care by the channel and the program producer.
Yes.
Why should Jani master worry? ఏమన్నా తప్పు చేస్తే ఈవిడ అబద్ధపు ఏజ్ చెప్పి లోపలికి వచ్చి ఉండాలి, లేకపోతే వీళ్ళ అమ్మ వాళ్ళు అబద్ధపు ఏజ్ చెప్పి అమ్మాయిని తీసుకొచ్చి ఉండాలి, లేకపోతే తప్పు ఏజ్ అని తెలిసినా కూడా తీసుకున్న వాళ్ళకి తప్పు అవుతుంది తప్ప జానీ మాస్టర్ది ఎలా తప్పు అవుతుంది?
ఎస్.
ఖచ్చితంగా ఈ పోక్సో ఏదైతే ఉందో అది అలా తీసుకొచ్చిన వాళ్ళ మీద పెట్టాలి. ఎందుకంటే వాళ్ళ వల్ల కదా ఇది జరిగింది. వాళ్ళ ఇప్పుడు నువ్వైనా నేనైనా ఏమనుకుంటాం, 18+ షో 18+ అమ్మాయిలు ఉంటారు అనుకుంటాం.
Yes. Yeah. Yes yes.
దానికోసం ప్రతి ఒక్కళ్ళని ఏమన్నా డేట్ ఆఫ్ బర్త్ అడుగుతాము. నాకు ఇదే అండి తెలిసింది, నాకు అంతే, తప్పు నాది కాదు, వాళ్ళని అడగండి అని అలా ఆయన that.
Yeah.
So అది పక్కన పెడితే ఇక కథలోకి వెళ్దాం.
సరే, పరిచయం అయింది, కలిశారు. మరి ఆవిడేమో ఇప్పుడు కంప్లైంట్లో ఇచ్చింది ఏంటంటే ఇష్టం లేకుండా బలవంతంగా ఉండాల్సి వచ్చింది, ఎందుకు అంటే కెరీర్ పోతుందని. ఒకవేళ ఇష్టం లేకుండా ఆయన బలాత్కారం ఏమైనా చేసింటే ఇమీడియట్గా ఆ నెక్స్ట్ డే వచ్చి నువ్వు కంప్లైంట్ చేసి ఉండాల్సింది.
యా,
బట్ నువ్వు దాన్ని ఎందుకు సహించావు, ఎందుకు ఒప్పుకున్నావు అంటే నా కెరీర్ పోతుందని.
కెరీర్ పోతుందని.
ఇప్పుడు నేను అడుగుతా, అంటే కెరీర్ కోసం అడ్డదారులు తొక్కడానికి ఇలా మనుషులు రెడీ అయిపోతే, నిజంగా నీకన్నా టాలెంటెడ్ ఉన్నవాళ్ళు, ఇలాంటివి చేయడానికి ఇష్టపడని వాళ్ళు, వాళ్ళ బతికేమవ్వాలి? ఇంకో అమ్మాయి ఉంది, ఇంతే ఈక్వల్లీ టాలెంటెడ్,
ఇలాంటివి ఇష్టం లేదు.
ఇష్టం లేదు. రామా వచ్చి గెస్ట్ హౌస్కి వస్తే నీకు ఆఫర్ ఇచ్చేస్తానన్నాడు అనుకో, చెప్పు తీసి కొడతాను అనుకో, వెళ్ళమంటాడు. అందరూ అట్లా చేస్తారని చెప్పారు, అట్లాంటి వాళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు ఉంటారు. కానీ నాకు ఛాన్సే ముఖ్యం, సరే సార్ అని చెప్పి ఒప్పేసుకుంటే దాన్ని ఏమనాలి? ఈవిడ వల్ల ఆవిడ జీవితం అన్యాయం ఏంటంటే కదా. అందరూ ఆవిడలాగా నికార్సుగా ఉంటే నికార్సైన వాళ్ళకి ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది.
యా.
ఇలా నేను లొంగిపోతాను సార్ అని చెప్పి అనుకున్నప్పుడు అది కూడా ఫస్ట్ టైం మాత్రమే, అది రెండోసారి మూడోసారి అలవాటు అయిపోతుంది కాబట్టి వాళ్ళు ఏమన్నా ఇది నేర్చుకుంటారు వాళ్ళు. అది కూడా చిన్న ఏజ్లో మనం ఏం నేర్పిస్తున్నాం? ఒక తల్లిదండ్రులు ఉన్నప్పుడు వాళ్ళు ఏం చెప్పాలి?
Yeah.
Character is more important than opportunity.